హాయ్ గైస్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వచ్చి February 29th, month ending అనమాట. మనమైతే ఈరోజు మన రూమ్ దగ్గర నుంచి అంటే Manali నుంచి మనం ఈరోజు ATUL TUNNEL and సిస్సుకి అయితే వెళ్తున్నాం. యాక్చువల్గా ఈ ప్లేసెస్ అన్ని క్లోజ్ అనమాట. మనకి మార్చ్ ఎండింగ్లో అయితే ఓపెన్ చేస్తారు. యాక్చువల్గా అన్ని వెహికల్స్ అయితే అలో చేయరు, ఓన్లీ లోకల్ వెహికల్స్ ఉంటాయి కదా 4x4, అవి మాత్రమే అలో చేస్తారు. వాళ్ళకి స్పెషల్ పర్మిషన్ ఉంటాయి. మనతో పాటు ఒక 4 మెంబర్స్ బ్యాచిలర్స్ అయితే వచ్చారు. వాళ్ళకి మనం ఈ హోటల్ అయితే ఇచ్చాము, the Himalayan Paradise. ఇది ప్రీమియం కేటగిరీ హోటల్ అనమాట. మనకి బడ్జెట్ ప్యాకేజ్ వచ్చేవాళ్ళకి ఈ హోటల్ సేమ్. ఈరోజు మనం XUV 500లో అయితే టన్నల్కి అయితే వెళ్తున్నాం. ఇప్పటికే బాగా లేట్ అయిపోయింది. ఓకే, మన బైక్ అయితే ఇక్కడ పెట్టేశాను. ఇప్పుడు మన వెహికల్ అయితే ఇక్కడ సైడ్ అయితే ఆపాము. ఇక్కడ మనకి స్నో డ్రెస్సులు అయితే ఉంటాయన్నమాట, డుంగ్రీ డ్రెస్సులు. ఇవైతే వేసుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ స్నో ఉంటుంది కదా, అవి మనం బట్టలు తడిసిపోయాయంటే అసలు మనం ఎంజాయ్ చేయలేము. అక్కడ మొత్తం చల్లగా అయిపోతుంది. అందువల్ల ఖచ్చితంగా డ్రెస్సులు అయితే వేసుకోవాలి. మన వాళ్ళు అయితే ఇప్పుడు వేసుకుంటున్నారు. ఇలా డ్రెస్సులు అయితే ఉంటాయి, మనమైతే తీసుకొని వేసుకోవాలి. షూ కూడా వేస్తారు, షూ కూడా కంపల్సరీ అనమాట. మనకు కావాలంటే సాక్స్లు, గ్లౌజులు కూడా ఎక్కడ ఉంటాయి, కొనుక్కోవచ్చు. చాలా వేడిగా ఉంటాయి అనమాట. ఏం బ్రో షూ వేసుకున్నావా? అయ్యో, డ్రెస్సులు అయితే తీసుకున్నాం గైస్. నెక్స్ట్ అయితే మనం ఇంకా అడ్వెంచర్ చేయడానికి వెళ్తున్నాం సిస్సు వ్యాలీకి. కైసా భయ్యా?
बढ़िया బ్రో.
ఓ హెవీ డ్రైవర్ బోల్తే ఇస్కా. ఓకే, హెవీ డ్రైవర్ చూపిస్తాను. డ్రైవింగ్ మాత్రం పీక్ ఉంటుంది అసలు. ఫస్ట్ మన వెహికల్ వెళ్తుంది, దాని తర్వాత బ్యాక్ సైడ్ ఏ వెహికల్ అయినా కూడా. ఓకే, చూపిస్తాను మనం వెళ్ళే దారి ఎలా ఉంటుందో. చాలామందికి కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి గైస్, అవన్నీ నేను ఈ వీడియోలో అయితే క్లారిఫై చేస్తాను. మనకి సోలాంగ్ వ్యాలీలో స్నో వచ్చి మార్చ్ ఎండింగ్ వరకు అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ ఇయర్ స్నోఫాల్ అనేది చాలా లేట్గా పడింది అనమాట. ప్రజెంట్ మీరు చూస్తున్నారు కదా, ఇది సోలాంగ్ వ్యాలీ. మనకి లెఫ్ట్ సైడ్లో అయితే ఇక్కడ స్నో యాక్టివిటీస్ మొత్తం అయితే చేస్తారు. పారాగ్లైడింగ్, స్కీయింగ్, ట్యూబ్ రైడు, ఇంకా ఇవన్నీ అయితే ఉంటాయి. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ ఫిబ్రవరిలో ఎండింగ్కి మొత్తం స్నో అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ సోలాంగ్ వ్యాలీలో ఏం లేదు. కానీ ఈ ఇయర్ మాత్రం చూస్తున్నారు కదా ఎంత ఉందో. ఇప్పుడు మనం ఆ సోలాంగ్ వ్యాలీ దాటుకొని అక్కడ ఒక బ్యారియర్ అయితే ఉంటుంది, అక్కడ వరకే మనకి వెహికల్స్ అయితే అలో చేస్తారు, నార్మల్ వెహికల్స్. దాని తర్వాత ఇక్కడ 4x4 మాత్రం అలో చేస్తారు. వాటికి కొన్ని స్పెషల్ పర్మిషన్స్ అయితే ఉంటాయి, మనం అక్కడైతే తీసుకోవచ్చు. మన వెహికల్ అనేది 4 వీల్ డ్రైవ్ అయితే అప్పుడైతే మనల్ని అలో చేస్తారు. మనకి ATUL TUNNEL అనేది ఎగ్జాక్ట్గా సోలాంగ్ వ్యాలీ నుంచి అరౌండ్ ఒక 14 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మనకి వెళ్ళే దారిలో మొత్తం స్నో అయితే ఉంది గైస్, Heavy Snow అనమాట. రోడ్స్ మొత్తం అయితే క్లీన్ చేశారు, కానీ రోడ్డుకి అటుపక్క ఇటుపక్క అయితే మొత్తం స్నో అయితే ఉంది.
Manaliలో మనకి స్నో వచ్చి జూలై ఎండింగ్ వరకు అయితే ఫుల్గా అయితే ఉంటుంది. ప్రజెంట్ ఇప్పుడు సోలాంగ్ వ్యాలీలో ఉంది. అలాగే మనకి ఏప్రిల్ మంత్లో అయితే సిస్సు వ్యాలీలో ఓపెన్ చేస్తారు. అప్పుడు మన సిస్సు వ్యాలీలో ఫుల్ స్నో ఉంటుంది. దాని తర్వాత మేలో రోహతాంగ్ పాస్ అనేది ఓపెన్ అవుతుంది. ఇంకా రోహతాంగ్ పాస్లో ఎంత స్నో ఉంటుందో మీకు తెలుసు, చాలా వీడియోస్ చూసుంటారు. మనకి అక్కడ 5 feet 10 feet snow అయితే ఉంటుంది. మనకి ఇంకా రోహతాంగ్ పాస్లో ఉండే స్నోనే ఇయర్ ఎండింగ్ వరకు అయితే ఉంటుందన్నమాట. మనకి మనాలిలో స్నో వచ్చి 365 డేస్ ఉంటుంది గైస్. 365 డేస్ మీరు ఎప్పుడైనా రావచ్చు. కానీ ఎక్కువ స్నోని ఎక్స్పీరియన్స్ చేయాలంటే జూలై లోపలే రండి. అప్పుడైతే మీకు ఫ్రెష్ స్నో ఎక్కువ అయితే ఉంటుంది, మంచిగా అయితే ఎంజాయ్ చేయొచ్చు.
ఏం బ్రో ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
Super super super.
snow నచ్చిందా? First time అసలు ఎవరు ఇంత పంపించలే ఎవరు, నేనైతే ఫస్ట్ మనమే వెళ్తున్నాం ఎక్స్పీరియన్స్ టన్నల్స్కి. అది ఈ టైంలో.
Thank you bro.
ఫైనల్గా అయితే మనం ఇప్పుడు ATUL TUNNEL cross చేసుకొని సిస్సు సైడ్ అయితే వచ్చేసాం. మన వెహికల్ అయితే ఇక్కడ సైడ్ అయితే పార్క్ చేసాము. ఇదే మనం వచ్చిన బండి. ఇప్పుడు మనతో పాటు వచ్చిన గెస్ట్లు అయితే వెళ్ళారు అనమాట. Hi bro.
Hi
Hi hi. ఎక్కడి నుంచి?
మేము భీమవరం నుంచి.
భీమవరం,
ఆంధ్రప్రదేశ్.
హైదరాబాద్.
భీమవరం, ఆంధ్రప్రదేశ్.
ఇప్పుడు మన వాళ్ళు ఇక్కడ ఎందుకు కింగ్స్ టౌన్?
భీమవరం.
ఓ ఇంకా ఇక్కడైతే మనం ఒక 3-4 అవర్స్ మస్తుగా అయితే ఎంజాయ్ చేయొచ్చు అనమాట. మనం ఎటు చూసినా స్నోనే ఉంది. మాటలు నిజంగా చెప్పలేకున్నాం, అంతా బాగుందన్నమాట. మీకైతే ఇప్పుడు చూపిస్తాను ఇక్కడ 360 డిగ్రీస్ ఎలా ఉందని చెప్పి. యాక్చువల్గా డ్రోన్ షాట్స్ అయితే తీద్దాం అనుకున్నా, కానీ ఇక్కడ పోలీస్ వాళ్ళు ఉన్నారు, పర్మిషన్ లేదు. అసలు రెస్పాండ్ అయిపోయాను అనమాట. లేకుంటే ఇక్కడ కానీ డ్రోన్ షాట్లు తీస్తే ఉంటుంది, మామూలుగా కాదు. మనం ఇప్పుడు ఈ టన్నల్ నుంచి బయటకు వచ్చాం. ఇలా అయితే మనం ఇక్కడ నుంచి టన్నల్ వస్తాం కదా, అక్కడ నుంచి రైట్కి వెళ్తే ఈ రూట్లో మనం స్పిట్టి వ్యాలీకి అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి అరౌండ్ 200 కిలోమీటర్స్ అయితే ఉంటుంది అనుకుంటా. దాని తర్వాత ఇట్లా వెళ్తే లే లడాక్. లే లడాక్ ఇక్కడ నుంచి అరౌండ్ 390 కిలోమీటర్స్. వెళ్ళండి వెళ్ళండి, ఎంజాయ్ చేయండి స్నోని. ఇంకా ఇక్కడైతే మనకి రోడ్డు మీద స్నో అయితే ఉంటుంది కదా, దాన్ని అయితే క్లీన్ చేస్తున్నారు. చూసారు ఎలా ఉందో, ఏమన్నా ఉందా? నేను లాస్ట్ టైం కాశ్మీర్లో చూశాను, దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు సిస్సులో అయితే చూస్తున్నా ఇలాంటి సన్నివేశాలు. రోడ్డు మీద ఉండే స్నోని మొత్తం అయితే క్లీన్ చేస్తాను. మనకి మనం ఇలాంటి 4x4 vehicles తీసుకుని మనం ఇట్లా లోపలికి అయితే వెళ్ళొచ్చు అనమాట. అసలు ఏమన్నా ఉంది గాయ్స్. చూస్తున్నారు కదా ఎలా ఉందో, మస్తు యార్. ఏమన్నా ఉందా గాయస్ ఇక్కడ? ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నారు. మనకి ఫస్ట్ నుంచి చూపిస్తాను మీకు ఎలా ఉంటుందండి ప్రాసెస్. మనకి రోడ్డు మీద స్నో ఉంటుంది, దాన్ని అయితే క్లియర్ చేస్తారనమాట. ఇంతకుముందు ఇటు సైడు, ఇప్పుడైతే అటు సైడు.
ఇంకా ఆ క్లీనింగ్ ప్రాసెస్ అనేది జరుగుతూనే ఉంటుంది అక్కడ. ఎందుకంటే ఇప్పుడు మనకి టన్నల్ ఇంకా నెక్స్ట్ 20 డేస్లో అయితే ఓపెన్ చేస్తారు. అప్పటికి రోడ్స్ అన్నీ క్లియర్గా ఉండాలి కదా, అందుకని చెప్పి మొత్తం క్లియర్ చేస్తారు. మనకి మార్చ్ ఎండింగ్ వరకు మొత్తం అందరు టూరిస్టులకి అయితే టన్నల్ అయితే ఓపెన్ చేస్తారు. ప్రస్తుతానికి మార్చ్ ఎండింగ్ వరకు అయితే సోలాంగ్ వ్యాలీనే మనకి స్నో పాయింట్ అనమాట. అప్పటి వరకు ఇక్కడికి రావాలంటే ఓన్లీ 4x4. Okay, wow, అసలు ఇక్కడ చూడండి గాయస్, లాస్ట్ మంత్ నేను జనవరిలో వచ్చినప్పుడు అయితే ఏమే కానీ స్నో లేదు అసలు, అస్సలు జీరో స్నో అనమాట. ఇప్పుడైతే ఎంత స్నో ఉందో అసలు. ఈ వ్యూ చూస్తూ ఉంటే ఏమన్నా మాటలు వస్తున్నాయా? మనకి టన్నల్ క్రాస్ చేసుకున్న తర్వాత కూడా ఇక్కడ కూడా మనకి గ్లౌజెస్ కానీ అలాగే ఫుడ్ కానీ ఫుడ్ స్టాల్స్ అని అయితే ఉన్నాయి. మనం ఇక్కడ కూడా మంచిగా మ్యాగీ తింటూ ఈ వ్యూని అయితే ఎంజాయ్ చేయొచ్చు. మ్యాగీ, పూరి, ఆలు పరోటా ఇంకా అన్నీ దొరుకుతాయి. మనకి కిందే రెస్టారెంట్స్ కూడా ఉన్నాయన్నమాట. అక్కడ మనకి A to Z అయితే దొరుకుతాయి. ఫుడ్ కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. అలాగే ఇక్కడ చాలామంది ఫోటోలు తీసుకోవాలని డ్రీమ్ ఉంటుంది. మనకి ఇక్కడ కూడా ప్రొఫెషనల్ కెమెరా మ్యాన్స్ అయితే ఉంటారు. మనకి పర్ ఫోటోకి 20 రూపీస్ నుంచి 30 రూపీస్ వరకు తీసుకుంటారు ఒక్క ఫోటోకి. మన ఫోన్లో ట్రాన్స్ఫర్ చేస్తారనమాట. ఇక్కడ చాలామంది ఉంటారు, వాళ్ళ దగ్గర తీసుకోండి. వాళ్ళైతే మంచిగా ప్రొఫెషనల్గా అయితే తీస్తారు మీ ఫొటోస్. చూస్తున్నారు కదా ఇక్కడ కూడా ఎంతమంది టూరిస్టులు ఉన్నారు. వీళ్ళు ఓన్లీ 4x4 vehicle వచ్చిన వాళ్ళు మాత్రమే అనమాట. ఇంత దూరం వచ్చినప్పుడు ఇక్కడికి కూడా రావాలి గాయస్. నేను చాలాసార్లు చెప్తాను అందరికీ రమ్మని చెప్పి, కానీ రారనమాట, డబ్బులు ఎక్కువ అవుతాయని చెప్పి. జస్ట్ 6,000 అవుతుంది అంతే మనకి manali నుంచి 6 మెంబర్స్ కలిపి. పర్ పర్సన్కి 1000 రూపీస్ కూడా పడదు. ఇంత దూరం వస్తారు ఇలాంటి స్నోని ఎంజాయ్ చేయడానికి అటర్నల్ క్రాస్ చేసుకొని రమ్మంటే ఒక్కడగా రారు. చెప్పాలంటే చాలామందికి నేను చెప్పాను వెళ్ళమని చెప్పి, కానీ ఈరోజు నేను చెప్పిన తర్వాత మన వాళ్ళు అయితే ఓకే చేశారు. వాళ్ళు కూడా బడ్జెట్ చాలా ఇది చేశారు అనమాట. కానీ ఫైనల్గా ఒప్పించి మన బడ్జెట్లో మాట్లాడి తీసుకొని వచ్చాం వాళ్ళైతే. ఇప్పుడైతే వాళ్ళు అసలు చాలా బాగుందన్న, మా ఎక్స్పీరియన్స్ ఒక్కసారి డబుల్ అయిపోయింది మనాలికి వచ్చిన తర్వాత, చాలా thanks అని చెప్పారు. ఇక్కడ మన వాళ్ళు అయితే ఒక ప్రొఫెషనల్ కెమెరామెన్ హైడ్ చేసుకున్నారు అనమాట. మనోడైతే యాంగిల్తో సాగొడుతున్నాడు.
ATUL TUNNEL.
Cameraman shoot కరో.
कैमरा मैन ने बहुत शूट कर दिया, बहुत हो गया। यहाँ देखो, यहाँ ऐसे ऐसे, हाँ यहाँ यहाँ जैसे बैठो यहाँ जैसे बैठो यहाँ।
చూడు సాగొడతాను మనోడిని, అక్కడ కూర్చో ఇక్కడ కూర్చో అని చెప్పి. కానీ మంచిగా వస్తాయి ఫొటోస్, తీసుకోండి ఖచ్చితంగా. ఓకే, మనం ఇప్పుడు టనల్ దగ్గర అయితే చూపిస్తుంది మీకు, మస్తు ఉంటుంది లొకేషన్ మాత్రం. మనతో పాటు చెప్పా కదా గెస్ట్లు, వన్ ఆఫ్ the guest అనమాట Krishnavamsi from Vizag, Hyderabad.
Both అని చెప్పుకోవచ్చు.
నేటివ్ ప్లేస్ వచ్చి వైజాగ్, ఉండేది హైదరాబాద్. ఎలా ఉంది బండి ఎక్స్పీరియన్స్, ఎలా అనిపించింది?
Super super excited with this bro. I recommend everyone to join with him. He is going to give fantastic experience for you guys in Manali.
First of all you feel like ఎట్లా అంటే కొత్త?
I feel like second home in Hyderabad, and each and every place is exclusively taken by him and explaining everything by him. I really enjoyed this trip. This is the best trip so far I have. Really, thank you, bro. Thank you so much.
Thank you, thank you, thank you, thank you. మనతో వస్తే మామూలుగా ఉంటుంది అనమాట. లిటరల్లీ మీరు మర్చిపోండి, మనాలిలో మన కొత్త ప్లేసు, అక్కడ ఎవరు తెలియదు, ఇబ్బంది పడతాం, అవన్నీ ఏం ఉండదు. మీరు కళ్ళు మూసుకొని వచ్చేయండి. మనవాడు చెప్పాను నేను, బ్రో సింగిల్ వచ్చాడు అనమాట. యాక్చువల్గా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ 5 మెంబర్స్ సపరేట్గా వచ్చారు, ఇతను నిన్నే వచ్చాడు. నేను చెప్పాను నువ్వు వచ్చి మళ్ళీ చూసుకుందాం అని చెప్పా. మన ఫ్లాట్లోనే రూమ్ అయితే ఇచ్చాను అనమాట. Full enjoy చేస్తాను ఇప్పుడైతే,
Really enjoying, really enjoying.
Full enjoy. ఇంకా ఇప్పుడే స్నోలోకి వెళ్తున్నా కింద, అక్కడికి కింద ఉందన్నమాట, చాలా ఎక్కువ అయితే స్నో, అక్కడికైతే వెళ్తున్నా. ఇంకా అక్కడికి వెళ్ళి మంచి రీల్స్, ఫుల్ ఎంజాయ్. ఫైనల్గా అయితే మనం అక్కడి నుంచి నడుచుకుంటా ఇక్కడ వాటర్ ఫ్లో అయితే ఉంటుంది, ఇక్కడికి వచ్చేసాము. మీకు ఒక చిన్న సర్ప్రైజ్ ఉంటుంది. యాక్చువల్గా మనకి ఇక్కడ వాటర్ ఫ్లో అవుతుంది కదా, హిడెన్గా ఫామ్ అవుతుంది అన్నమాట. మనకి ఇటు సైడ్ మొత్తం అసలు మంచు ఉంటుంది, పైన ఒక లేయర్ లాగా, కింద వాటర్ వస్తుంది. మీకు చూపిస్తా ఇప్పుడు. ఇక్కడ చూస్తున్నారుగా, ఇదంతా ఒక రివర్ అనమాట. యాక్చువల్గా రివరు, ఇక్కడంతా మనకి ఏం కనిపించదు, అక్కడ వాటర్ బయటకు వస్తున్నాయి చూడండి. చాలా హెవీగానే ఫ్లో అవుతున్నాయి వాటర్ అయితే. పైన ఒక లేయర్ లాగా మొత్తం ఐస్ ఫామ్ అయిపోయింది. అసలు మస్తుంది అసలు చూడడానికి, రెండు కళ్ళు సరిపోవట్లేదు అంటే నమ్మండి, ఎంత బాగుంది అసలు. ఇలా అనమాట. మన ఫ్రెండ్ అయితే హైదరాబాద్లో ఉంటాడు, ఎండలు సాగు కొడుతున్నాయంటే ఇప్పుడు చూడండి ఇక్కడికి వచ్చి హ్యాపీగా పడుకొని ఫోన్ నొక్కున్నాడు ఐస్లో. చిల్ అవుతున్నావా? ఇంకా వీళ్ళు కూడా మన గెస్ట్లే అనమాట, 5 మెంబర్స్ వాళ్ళు.
మస్తు. ఈరోజు వాళ్ళ లాస్ట్ డే అనమాట. చూపించేసి రిటర్న్ పంపించేస్తున్నాం. యాక్చువల్లీ వాళ్ళు 3 డేస్ తిరిగేశారు. కసోల్, మణికరణ్, కుల్లు, ఇంకా సోలాంగ్ వ్యాలీ, వాళ్ళు manali లోకల్ అన్నీ తిరిగేశారు. ఈరోజు ఎక్స్ట్రా డే అనమాట. 4x4 vehicle తీసుకొని మనమైతే ఇప్పుడు అటల్ నగర్కి అయితే వచ్చాము. ఇక్కడైతే ఇలా అయితే స్నో ఉంది. టూరిస్టులు కూడా మస్తుగానే ఉన్నారు. యాక్చువల్గా సోలాంగ్ వ్యాలీకి 1000 మెంబర్స్ వెళ్తే ఇక్కడికి ఓన్లీ 10 మెంబర్సే వస్తున్నారు అనమాట. ఎందుకంటే కొంచెం కాస్ట్ అయితే ఎక్కువ అవుతుంది, కానీ ఫుల్ ఎక్స్పీరియన్స్. ఓకే గైస్, అది ఈ వీడియోకి సంబంధించి. మనమైతే ఈ వీడియోలో ఫిబ్రవరిలో ఫస్ట్ టైం అయితే అటల్ టనల్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. యాక్చువల్గా ఎప్పుడు రాలేదు నేను, ఫస్ట్ టైం లాస్ట్ టైం మార్చిలో అయితే వచ్చాను, కానీ ఫిబ్రవరిలో రాలేదు. ఇప్పుడు ఫస్ట్ టైం ఇది కూడా, ఎందుకంటే 4x4 vehicle వచ్చాం కాబట్టి. మీలో ఉన్న మన కావాలంటే తొందరగా అయితే వచ్చింది. నా నెంబర్ అయితే మీకు ఆ వీడియో లాస్ట్లో అయితే ఇస్తాను, నన్ను కాంటాక్ట్ అవ్వండి. మీకు మనాలిలో షిమ్లా, ఢిల్లీ, ఆగ్రా ఏం కావాలన్నా రూమ్స్ కానీ ట్రాన్స్పోర్టేషన్ కానీ ఎవ్రీథింగ్ అనమాట మనమైతే అరేంజ్ చేస్తాం. మీరు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే ఏం లేదు. మన దగ్గర కూడా స్కామ్స్ ఏం జరగవు. జస్ట్ మీకు ఏదైతే ప్యాకేజీలో అమౌంట్ ఇస్తామో సేమ్ అమౌంటే మనం పే చేయాల్సి ఉంటుంది. మనం అది కూడా ఒక 20% మీరు అడ్వాన్స్ పే చేస్తారు. దాని తర్వాత మనాలికి వచ్చి మీరు హోటల్ స్టే తీసుకున్న తర్వాత మిగతా అమౌంట్ పే చేస్తారనమాట. No scams. Telugu వాళ్ళు మనం ఉన్నాం మనాలిలో, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మనాలికి వచ్చేయండి, ఫుల్గా ఎంజాయ్ చేసేయండి. వీళ్ళు మనం బ్యాచిలర్ ప్యాకేజ్ అయితే వచ్చారనమాట. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము భీమవరం నుంచి వచ్చాం బ్రో.
భీమవరం నుంచి.
మేమందరం భీమవరం.
యాక్చువల్గా మీరే కదా మాట్లాడింది.
అనంతరం నేనే మాట్లాడాను.
ఫస్ట్ కాల్ చేశాడు, భయ్యా మేము ఇంతమంది వస్తాం ఇలా ఇలా అని చెప్పి మొత్తం మాట్లాడారు. లాస్ట్కి ఒక వన్ వీక్ ముందు బుక్ చేసుకుంది.
1 వీక్ ముందు.
1 వీక్ ముందు మనకు కాల్ చేసి మా బ్యాచిలర్స్ మేము ఒక 4 పర్సన్స్ వస్తున్నాము, మాకు ప్యాకేజ్ కావాలి బ్రో అన్నాడు. ఎంత బ్రో మీకు ప్యాకేజ్ ఇచ్చింది? నేను 6000 పర్ పర్సన్ అనమాట.
6000 బ్రో.
ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఎక్స్ట్రా ఏమైనా తీసుకున్నాం మీ దగ్గర?
లేదు, ఎక్స్ట్రా చార్జెస్ ఏమీ లేవు.
Extra 0 rupees, 0 rupees.
6000
మీకు చూపిస్తున్న ఐటెంలో ఏమైనా తగ్గించినామా ప్లేసెస్ చూపించకుండా?
అసలు ఏం లేదు. అన్ని ఎక్స్ప్లోర్ చేసాం, అన్నీ చూసాం.
మనం వెహికల్స్ కూడా మీకు షేరింగ్ ప్రొవైడ్ చేయలేదు, మొత్తం ఇన్నోవా కార్ ఇచ్చాం మనం.
Yes bro.
Innova car ఇచ్చాం. రూమ్స్ కూడా మనం 2 రూమ్స్ ప్రొవైడ్ చేసాం అనమాట. ఎలా మీకు ఫస్ట్ మీ రూమ్ ఎలా ఉంది చెప్పండి?
అసలు మీరు రూమ్స్ అవి 5 స్టార్ హోటల్స్లే ఉన్నాయి నిజంగా. రూమ్స్లో బెస్ట్, ఫుడ్ కూడా బెస్ట్ అసలు.
ఫుడ్ ఎలా ఉంది?
ఫుడ్ మాత్రం Excellent అసలు.
Best. Food is best.
అసలు
ఫుడ్లో కూడా మనకి మీకు ఇంతే తినాలి, మీరు ఇంతే అని చెప్పారా లేకపోతే?
లేదు, అసలు మనం ఎంత కావాలి అంత తిన్నాం ఫుడ్లో.
Limit లేదు.
ఎందుకంటే అక్కడ మనకి బఫెట్ ఉంటుంది, బఫెట్ అయితే ఉండింది మీకు.
స్వీట్ ఐస్ క్రీమ్ ఇది ఐస్ క్రీమ్ ఈ చల్లదనంలో ఐస్ క్రీమ్ అయితే ఇంకా బాగుంది.
Sweet.
పొద్దున్నే వేడి వేడిగా తినొచ్చాము అందరం. ఎంత 4 పొద్దున్నే ఏమేమి ఉన్నాయి ఇప్పుడు మనకి టిఫిన్లో? ఆలు పరోటా ఉండింది, poha ఉండింది, ఎగ్ ఆమ్లెట్ ఉండింది, బ్రెడ్ జామ్ ఉండింది, ఇంకా వేడివేడిగా టీ ఉండింది.
Poha, omelette, bread jam,
అన్లిమిటెడ్, ఎంత కావాలంటే అంత తినొచ్చు, రిస్ట్రిక్షన్స్ ఏమి ఉండవు అసలు.
Boiled egg also.
boiled egg,
boiled egg also, ఇంకా Tea
Tea also.
soup also.
Also, soup also.
డిన్నర్లో soup కూడా ప్రొవైడ్ చేస్తాం.
అసలు అదే అనమాట. ఏంటంటే మనము ఇక్కడ మనాల్లో ఉంటాం కాబట్టి మన పరిస్థితులు తెలుసు, మన హోటల్ అన్నీ తెలుసు అనమాట. మనం ఎక్కడి వరకు <laughs> మనం మన కస్టమర్స్కి ఎంత ప్రొవైడ్ చేయగలుగుతాం అంత ప్రొవైడ్ చేస్తాము.
ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్ ఏంటంటే వీళ్ళకి టైం వేస్ట్ అవుతుంది అనమాట. మనం బస్ దిగిన తర్వాత టాక్సీ వెతుక్కోవాలి, రూమ్ వెతుక్కోవాలి, మనం ఎక్కడ తీసుకోవాలి ఇవన్నీ లేకుండా 6000 బడ్జెట్లో మనం Delhi to Delhi up and down bus టికెట్లు, అలాగే మీకు మనాలిలో ప్రైవేట్ క్యాబ్ ప్రొవైడ్ చేస్తాం, అలాగే రూమ్ స్టే కానీ ఫుడ్ కానీ అన్నీ ప్రొవైడ్ చేస్తాం. ఈరోజు యాక్చువల్గా తమ్ముడు అయితే వెళ్ళిపోవాలి నిన్న ఈవినింగ్ కసలు తీసుకొని, కానీ అన్న మనం టన్నల్కి వెళ్దాం అన్న ఖచ్చితంగా చూడండి అని చెప్పి నైట్ ఫోన్ చేస్తారు.
మేము వెళ్ళిపోవాలి.
నైట్ 11కి అట్లా. ఇంకా దాంట్లో కూడా మనం బడ్జెట్ వెతుక్కున్నాం అనమాట. బడ్జెట్ చూసుకొని ఇప్పుడు
నిజంగా ఇందులో సిస్సు ఇక్కడికి అటల్ టన్నల్ దగ్గర సిస్సుకు వచ్చాం.
అటల్ వచ్చాం అనమాట.
చాలా తక్కువలో తీసుకొచ్చారు మమ్మల్ని అయితే. అసలు మేము ఇంత తక్కువకి వస్తామని ఎక్స్పెక్ట్ చేయలే.
అసలు యాక్చువల్గా అయితే చాలా ఎక్కువ కాస్ట్ అయితే ఉంటుంది. మనం 6000లో తీసుకువచ్చాం అనమాట. 6000 రూపీస్ జస్ట్ మనకి 7 సీటర్ అయితే తీసుకొచ్చారు. మనకి ఆ కార్లో 7 పర్సన్స్ వరకు రావచ్చు. మన వాళ్ళు మీకు ఏం కావాలో నేనైతే అరేంజ్ చేస్తాను, అది కూడా బడ్జెట్లో ఏం ప్రాబ్లం ఉండదు. మీరు చెప్పండి బ్రో, మీ ఫ్రెండ్స్కి ఏమైనా షేర్ చేస్తారా?
తప్పకుండా బ్రో.
పక్కా చేస్తాం బ్రో, పక్కా.
అసలు ఎవరైనా వీడియో చూస్తున్నారు ఎవరైనా సరే
మొత్తం మొత్తం భీమవరం మొత్తం చెప్తాం బ్రో.
భీమవరం
అది Bhimavaram మొత్తం చెప్తాం బ్రో.
Yes.
అది కాదు, అది కాదు, హనీమూన్కి ఎంత వస్తుంది చెప్పండి ఫస్ట్ మళ్ళీ.
అని అనువురు ఇంకా మేము ముగ్గురు ఫ్రెండ్స్ ఇంకా ఇద్దరు ఉన్నారు, అందరం కలిసి వస్తాం.
హనీమూన్కి ఎంత వస్తుంది చెప్పండి. అందరూ కలిసి వస్తారా?
First Solang వ్యాలీయే ఒక అద్భుతం అనుకుంటే సిసు వ్యాలీ ఉంది భయ్యా, చచ్చిపోవాలనిపిస్తుంది ఇక్కడ.
అసలు బెస్ట్ place అలా స్వర్గం అంతే, ఇది స్వర్గం బ్రో. అసలు మీరు అసలు manali రావాలంటే భయ్యాతో ప్యాకేజ్ మాట్లాడుకుని అసలు బెస్ట్ విత్ ఇన్ బడ్జెట్లో మీరు రావాలంటే భయ్యా బెస్ట్ ఫుల్గా ఎక్స్ప్లోర్ చేయొచ్చు.
చాలా బాగుంది.
అసలు ఈ వ్యూ చూడండి, అసలు ఈ వ్యూ చూడండి ఎలా ఉంది అసలు.
ఫుల్ సపోర్ట్ ఉంటుంది. అసలు వ్యూ చూడండి అసలు ఎలా ఉందో, అసలు వర్త్ అంతే, వర్త్ ప్యాకేజ్కి వ్యూ వర్త్.
ఈ అమ్మ అసలు ఏమన్నా ఉందా? అయితే మీకైతే ఒక బ్యాడ్ లక్ బ్రో. ఇప్పుడు వెళ్తాగా భీమవరంకి ఎండలో,
ఇక్కడ ఇంత చలి ఎంత వణుకుతున్నాం అక్కడికి వెళ్ళింది అయ్యో బాబాయ్ మొత్తం బాడీలోంచి వచ్చేస్తుంది వేడి
ఇక్కడేమో దుప్పట్లు ముసుగేసుకుని పడుకున్నారు, ఇట్లా తీసుకొని మంచి ఎట్లా కావాలంటే అట్లా ఆడుకున్నారు. ఇంకా భీమవరం వెళ్తే సమ్మర్ స్టార్ట్ అవుతుంది, మీకు ఉంటుంది సినిమా. ఇంకా
ఇంకా అయిపోయింది.
ఏం పర్లేదు, ఫోన్ చేయండి.
కొంచెం మంచి తీసుకుని వెళ్తాం మేము, కొంచెం స్టోర్ చేసుకుంటాం, స్టోర్ చేసుకుని వాడుకుంటాం. Thanks bro, thanks bro.
Okay bro, thank you bro, thank you వచ్చిందా, thank you bro, thank you bro, thank you.
ఖచ్చితంగా
మీకు హ్యాపీయే కదా, మీరు హ్యాపీయే కదా
మేము happy,
Happy bro, full happy,
చెప్పండి sir.
full happy bro, full happy.
Okay bro, happy,
అసలు బడ్జెట్లో బెస్ట్ ప్లేసెస్ చూపించారు బ్రో మీరు,
very happy.
thank you.
చాలా thanks.
ప్యాకేజే కాదు, మీకు కావాల్సిన ఏమైనా అదర్ వేరే ఇంపార్టెంట్ ప్లేసెస్ ఉన్నా సరే బాగా సజెస్ట్ చేస్తారు.
With in budget
Okay, మేము happy place అయినా కూడా మనం అన్న ఏం మనాలి A to Z మనకి.
ఎస్.
ఫుడ్లో కాంప్రమైజ్ అవసరం లేదు, రూమ్లో కాంప్రమైజ్ అవసరం లేదు, అసలు ప్లేసెస్లో అసలు ఎందులోనూ కాంప్రమైజ్ అవసరం లేదు మీరు.
Habibi, come to Manali.